జై భీమ్. మిత్రులారా, కవి కోకిల, మహాకవి, కవియుగ చక్రవర్తి, పద్మవిభూషణ్ శ్రీ గుర్రం జాషువా గారి 129వ జయంతి ఉత్సవాలను ఈరోజు నరసరావుపేటలో జరుపుకోవడం చాలా ఆనందదాయకంగా ఉంది. గుర్రం జాషువా గారు తను బ్రతికున్నంతకాలం అంటరానితనంపై, వివక్షపై పోరాటం చేసి ఆయన చనిపోయారు. కానీ ఆయన చనిపోయిన తర్వాత కూడా ఆయన వర్ధంతులను, జయంతులను ఈ ప్రభుత్వం అధికారికంగా జరపకుండా ఆయన పట్ల ఇంకా వివక్షతగానే చూపిస్తూ ఉండటం చాలా దుర్మార్గమైన చర్యగా బహుజన సమాజ్ పార్టీగా మేము ఖండిస్తూ ఉన్నాం. గుర్రం జాషువా గారు ఏదైతే తన బతికున్నంతకాలం బహుజనుల బతుకుల కోసం పోరాటం చేశారో, ఈరోజు ఆ బహుజనులు ఇక్కడుండి, ఆయన బహుజన అధికారులు ఇక్కడుండి ఆయన వర్ధంతులు, జయంతుల మీద వివక్ష చూపిస్తూ కనీసం ఇక్కడ నిర్వహణ చేస్తున్న ఈ స్వచ్ఛంద సేవా సంస్థలకు సరే కనీస సహాయ సహకారాలు అందించకపోవడం చాలా హేయమైన చర్య. వాళ్ళు గత 3 రోజులుగా ఎన్నో ఇబ్బందులకు గురవుతూ ఉన్నారు. ఎన్నో ఇబ్బందులకు గురవుతూ, ఎన్నో అగసాట్లు పడుతూ ఆర్థిక ఇబ్బందుల వల్ల చాలా సతమతమవుతున్నారు. ఖచ్చితంగా ఈ కార్యక్రమానికి ప్రభుత్వం సహాయ సహకారాలు అందించాలని బహుజన సమాజ్ పార్టీకి మేము డిమాండ్ చేస్తూ ముగిస్తున్నాం. జై భీమ్, జై భారత్, జై బిఎస్పీ.